Adilabad జిల్లా ఉట్నూరు మండలంలోని కోలాం గిరిజనులు గూడు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కేంద్రం పీఎం జన్మన్, రాష్ట్రం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసినప్పటికీ కవ్వాల్ టైగర్ జోన్ సాగుతో అటవీశాఖ అధికారులు నిర్మాణాలను అడ్డుకుంటున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమ సమస్యను పరిష్కరించాలంటున్న కోలాం గిరిజనుల రాష్ట్ర అధ్యక్షుడు కొడప సోనేరావుతో మా Adilabad జిల్లా correspondent Naresh Kumar face to face.
ఆదిమ కులం గిరిజన తెగకు సంబంధించినటువంటి ఆదివాసీలకు ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం నుంచి మంజూరు అయినా కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి ఆ అడ్డంకులు తప్పడం లేదు. ఇటు ఆ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణ పనులు చేపట్టినా కూడా పరిధిలో ఉన్నటువంటి భూముల పరిధిలో నిర్మాణాలు చేపడుతున్నారని కొర్రీలు పెడుతూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది చెప్పుకోవచ్చు. ఇప్పుడు Adilabad జిల్లాలోని ఈ ఆదివాసీల ప్రాంతంలో ఉన్నటువంటి ఊట్నూరుకు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆదివాసీ కులం గిరిజనులకు సంబంధించినటువంటి ఇంటి నిర్మాణ పనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి గతంలో నిరసనలు కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరి ఇటీవలి కాలంలో మంత్రి ఇటు ఉమ్మడి Adilabad జిల్లా ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ప్రాంతాన్ని సందర్శించినటువంటి పరిస్థితి. మరి దానికి సంబంధించి వారు సందర్శించినటువంటి వారి సమస్యలు తీరాయా ఏంటి అనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు కులం గిరిజనకు సంబంధించిన తెగకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకుడు సోనేరావు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఇంతకు ముందు ఆ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించింది మీకు పునాదులు తవ్వి ఇక్కడ ఆ అటవీ శాఖలు అడ్డుకున్నటువంటి నేపథ్యంలో మీరు ఇళ్ల నిర్మాణాన్ని ఆపేసిండ్రు. మరి దానికి సమస్య సమస్య పరిష్కారం అయిందా? మరి ఎంతవరకు ఉన్నది, ప్రస్తుత పరిస్థితులు ఏంటి?
ఏదైతే గతంలో మేము ఇందిరమ్మ ఇండ్లతో పాటు పిఎం జన్మన్ కేంద్రం ఇచ్చినటువంటి నిధులు ప్రత్యేకంగానే పీటీజీ వాళ్ళకి ఇస్తామని కేంద్ర ప్రభుత్వం పిఎం జన్మన్ పథకాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయడం జరిగింది. ఈ సందర్భంగానే ఇవాళ ఎక్కడైతే మన ఉట్నూరు మండలంలోని మరి ఇప్పుడు కుమ్మరకుంట కానీ, ధర్మపేట కానీ, బిర్జైపేట గ్రామాలలో అక్కడ ఉన్నటువంటి గుడిసెలను తొలగించి మరి ఇండ్లు వచ్చినాయి కదని సంతోషపడి పాపం వాళ్ళు ఆ గుడిసెలను తొలగించి ఇప్పుడు గుడిసెలు తొలగించి రోడ్ల పడవలసిన అవసరం వచ్చింది. మరి వాళ్ళు ఎందుకు ఇట్లా చేసిందని ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని వీళ్ళందరినీ కూడా హౌసింగ్ కార్పొరేషన్ ఉన్నటువంటి అధికారుల నుండి మేము పోయి అడిగితే అక్కడ ఉన్నటువంటి వారు ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారు కాబట్టి ఈ ఇండ్లను కట్టడానికి వీలు లేదని మళ్ళా మరో డ్రామాకి తెరరేపిండ్లు. ఆ సందర్భంగానే మేమందరూ కూడా కలిసి మరి మొన్నటి మొన్న వచ్చినటువంటి మరి ఇన్ఛార్జి మంత్రి గారు ఎవరైతే జూపల్లి కృష్ణారావు గారు ఇక్కడికి Adilabad రావడం జరిగిందో మరి వాళ్ళను కూడా మేము సందర్శించి వారికి కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారు సార్, మరి మీరు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు అభివృద్ధి పథకాలను అడ్డుకుంటున్నారు, మరి ఏ విధంగా అడ్డుకుంటున్నారు, దీన్ని పరిష్కారం చేయాలని కూడా మేము పది పదిహేను రోజుల క్రితం ఇవ్వడం జరిగింది. దాంతో పాటు మళ్ళీ మొన్నటి మొన్న కూడా మరి ఇక్కడికి మరి బీజేపీ మరి బీజేపీ సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నటువంటి కిషన్ కిషన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి Adilabad రావడం జరిగింది. వారికి కూడా మేము ఈ విషయాన్ని మేము వారి దృష్టి కూడా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా మరి మాకు పరిష్కారం జరగలేదు. మొన్నటి మొన్న కూడా మాకు మాకు ఏదైతే ఆదివాసులు చలిలో ఉన్నారో వీళ్ళు చలిలో బాగా బాధపడుతున్నారని మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి ఖానాపూర్ శాసనసభ్యులు వెడమబొజ్జు గారు కూడా అక్కడికి మరి మరోసారి జూపల్లి కృష్ణారావు గారిని కూడా మరి అక్కడికి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత కూడా ఏదైతే మా పూర్తి సమస్య ఉన్నదో ఆ సమస్య గురించి మాట్లాడతారు అనుకున్నాం. కానీ ఆ సమస్యని పక్కన పెట్టేసి మరి చందాల కార్యక్రమాలు ఇలా టూర్ల పేరుతోని చెప్పేసి మమ్మల్ని మళ్ళీ ఈ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేసిన తప్ప కానీ మాకు ఆ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు. ఏవైతే చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలకు అనుగుణంగా మేము రేపు లేకపోతే ఎల్లుండి పద్నాలుగు పదిహేను తారీఖు నాడు ఢిల్లీకి వెళ్తాం. ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ కలిసి మా సమస్యని మా గోడుని మేము విల్లబుచ్చుకుంటామని నేను కొలం సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా కోటప్ప సోమరావు గారు నేను మీడియా ద్వారా నేను మరి ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాను.
మనతో పాటు మరో నాయకుడు కూడా ఉన్నాడు, ఆదివాసీ నాయకుడు. మరి దీనికి సంబంధించి ప్రస్తుతం ఇప్పుడు ఆదివాసీల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రభుత్వం నుంచి మంజూరైనటువంటి ఇందిరమ్మ నిర్మాణ చేపట్టేందుకు కూడా వాళ్ళు పునాదులు తవ్వారు. మరి ప్రస్తుతం వాళ్ళు పునాదుల దశలో ఉన్నటువంటి పరిస్థితులకు ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి, మరి ఏంటి అనే విషయం చెప్పండి.
గత మూడు నెలల క్రితమే మనకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కానీ జన్ పిఎం జన్మన్ నిధి నుండి ఇండ్లు మంజూరైనటువంటి సందర్భంగా మా కులం ఆదివాసులు చాలా సందర్భ సంతోషంతో మాకు ఇండ్లు వచ్చినాయి కదా అని చాలా సంతోషంతో ఉన్నారు. కానీ ఇప్పుడు ఏదైతే గత పదిహేను రోజుల నుంచి మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఎందుకంటే చలి బాగా తీవ్రతంగా ఉంది, నలభై మూడు నలభై ఆరు శాతంగా ఉంది. కాబట్టి చిన్న పిల్లలు, వృద్ధులు, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు చాలా మంది బయట ఉన్నారు. వాళ్ళ చిన్న చిన్న పాపలు ఉన్నారు. ఒక్కరైతే నిన్నగాక మొన్న ఒక చెరు చెరుగుడులో కూడా ఒక వృద్ధులు ముసలాయన కూడా చనిపోవడం జరిగింది. కానీ ఇక్కడ మనకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఫారెస్ట్ అధికారులు ఉన్నారో మా ఇండ్లకు అడ్డంకులు ఎందుకు వస్తున్నాయి, మరి ఈ చట్టాలు వాళ్ళకే వర్తిస్తాయా, మరి ఆదివాసీ కులం గిరిజనులకు వర్తించాయా అనేది నేను ఒకటి మా సంఘం తరపున డిమాండ్ చేస్తున్నా. చాలా బాధాకరం అనిపిస్తున్నది. కాబట్టి ఏదైతే స్థానిక ఎమ్మెల్యే కానీ ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి మంత్రివర్గం కానీ కుసుండి మా యొక్క సమస్యని త్వరగా పరిష్కారే విధంగా చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే ప్రభుత్వం నుంచి మంజూరైనటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి జన్మన్ పథకం ద్వారా మంజూరైనటువంటి ఈ ఇళ్ల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించింది ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి అట అటవీ శాఖ అధికారులు ఏవైతే అడ్డంకులు సృష్టిస్తున్నారో వాటిని తొలగించి ఇప్పుడు ఇప్పటికే కేంద్ర మంత్రులతో పాటు ఉమ్మడి Adilabad జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు కూడా సందర్శించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి వారు కూడా తమ తమ సమస్యకు పరిష్కారం తెలుపుతారని చెప్పేసి ఆశించినటువంటి ఆదివాసులకు ఆశాభంగం కలిగిందని చెప్పొచ్చు. అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు కూడా అసెంబ్లీలో వీరి సమస్యకు సంబంధించి పరిష్కారం దొరుకుతుందన్నట్టు ఆశాభావం వ్యక్తం చేశారు. మరి ప్రస్తుతం ఇప్పటికైనా కూడా ఆ మా సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నతాధికారులు ఇటు ఆదివాసులకు సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులు ఏదైతే అడ్డంకులు సృష్టిస్తున్నారో వాటి చట్టాలను మార్చి తమకు నిల్వ నీడ లేకున్నటువంటి పరిస్థితి నెలకొన్నాయి. ఖచ్చితంగా ఇప్పటికైనా మా సమస్యలను పరిష్కరించే విధంగా నిల్వ నీడ కలిగించి సొంతింటి కలను నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఆదివాసులకు సంబంధించి.